ఒక చిన్న గ్రామం అంచున ఒక జెన్ మాస్టర్ ఉండేవాడు. ప్రతిరోజూ ఉదయం నుంచే ఆయన దగ్గరికి జనాలు వచ్చేవారు. ఎవరికి డబ్బు సమస్య, ఎవరికి కుటుంబ సమస్య, ఇంకెవరికో మనసులో ప్రశాంతత కావాలి. అందరూ ఒకటే అడిగేవారు, గురువా, నా జీవితం ఎలా మారుతుంది? సక్సెస్ ఎలా వస్తుంది? శాంతి ఎక్కడ దొరుకుతుంది? జెన్ మాస్టర్ వినేవాడు. కొన్నిసార్లు సమాధానం చెప్పేవాడు, కొన్నిసార్లు మౌనంగా ఉండేవాడు. అలా ఒకరోజు, చాలామంది వచ్చిన రోజు, అందరూ తమ తమ ప్రశ్నలతో బిజీగా ఉన్నారు. అడుగుతూనే ఉన్నారు, ఒకరికొకరు అవకాశమివ్వకుండా. అప్పుడు ఒక మూలలో ఒక అబ్బాయి నిలబడ్డాడు. అతను అడగలేదు, మాట్లాడలేదు. చూపు కిందికి పెట్టుకుని నిశ్శబ్దంగా ఉన్నాడు. జెన్ మాస్టర్ అది గమనించాడు. అందరూ వెళ్ళిపోయిన తరువాత ఆ అబ్బాయిని దగ్గరికి పిలిచాడు. మెల్లగా అడిగాడు, నువ్వెందుకు ఏ ప్రశ్న అడగలేదు? అబ్బాయి కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. తరువాత నెమ్మదిగా చెప్పాడు, గురువా, నా మనసు రోజంతా శబ్దంతో నిండిపోయింది. ఆలోచనలు, భయాలు, పోలికలు అన్నీ కలిసి తలతిరిగిపోయింది. ఇంకో ప్రశ్న అడిగితే ఆ శబ్దం ఇంకా పెరుగుతుంది అనిపించింది. జెన్ మాస్టర్ నవ్వాడు. ఏమీ చెప్పలేదు. ఆ అబ్బాయిని బయటకు తీసుకెళ్లాడు. అక్కడ ఒక చిన్న కుండ ఉంది. దానిలో నీరు నిండుగా ఉంది. జెన్ మాస్టర్ మరో పాత్ర తీసుకొచ్చాడు. దానిలో నీళ్లు పొయ్యడం మొదలుపెట్టాడు. నీరు బయటకి కారిపోతుంది. అబ్బాయి వెంటనే అన్నాడు, గురువా, ఆపండి. ఇంకా పోస్తే నీరు వృధా అవుతుంది. అప్పుడు జెన్ మాస్టర్ అన్నాడు, నీ మనసు కూడా ఇలాగే ఉంది. పూర్తిగా నిండిపోయింది. ఇలాంటి మనసులో ఇంకో ప్రశ్నకి చోటెక్కడుంది? ఆ అబ్బాయి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. జెన్ మాస్టర్ కొనసాగించాడు, మనకి సమాధానాలు రావటం ఆగిపోదు కాదు. మనసు నిండిపోయినప్పుడు వాటిని తీసుకునే స్థలం ఉండదు. తరువాత ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారు. ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గాలి శబ్దం తప్ప ఇంకేమీ లేదు. ఆ మౌనంలో ఆ అబ్బాయి శ్వాస నెమ్మదిగా మారింది. తలలో ఉన్న ఆలోచనలు ఒక్కొక్కటిగా తగ్గిపోయాయి. అప్పుడతనికర్థమయింది, తాను అడగాలనుకున్న ప్రశ్నలన్నీ ఇప్పుడే అవసరం లేదని. జెన్ మాస్టర్ మెల్లగా అన్నాడు, అందరూ అడిగే ప్రశ్నలు నీ జీవితాన్ని మార్చవు. కాని నువ్వు అడగకుండా వదిలేసిన ప్రశ్న నీ లోపల స్థలం సృష్టిస్తుంది. ఆ అబ్బాయి తల వంచాడు. ఏమీ అడగలేదు.
కాని అతని ముఖంలో మొదటిసారి ప్రశాంతత కనిపించింది. మౌనంలో దొరికిన సమాధానం అడిగిన వెయ్యి ప్రశ్నల కన్నా బలమైనది.